Hello, welcome to Mahesh Shruti vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఒక స్వీట్ అయితే ఎలా తయారు చేసేదని అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. అదైతే ఆ స్వీట్ ఏందనేది శృతి త్రివేణి అయితే మీకైతే ఇప్పుడు చెప్పి చెప్పిద్ది.
హాయ్ గాయ్స్, మేమైతే ఈరోజు లడ్డు స్వీట్ చేస్తున్నాము. ఎలా చేయాలో మీకు చూపిస్తాము, మీరే చూడండి.
ఓకే.
ఇదిగో ఇదైతే సాల్ట్, ఇది సోడా, బేకింగ్ సోడా, ఇది నెయ్యి, ఫుడ్ కలర్, యాలకుల పొడి. హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాము, హాఫ్ కేజీ చక్కెర తీసుకున్నాము. ఇవి కలపాలి. ఫస్ట్ అయితే మనం పిండి కలుపుదాము. శనగపిండి శనగపిండి అయితే పోసుకున్నాం మనం. కొంచెం అంత సాల్ట్ వేసుకున్నాం, కొంచెమే టేస్ట్కి. ఇష్టం ఉంటే బేకింగ్ సోడా కూడా వేయచ్చు. కొంచెం వేసుకోవాలి, మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. ఇప్పుడు దీంట్లో అయితే మనకి దీంట్లో సరిపోయే నీళ్లు పోసుకొని కలుపుకుందాం. ఇదిగో పిండి అయితే కలిపేసుకున్నాం మనం. ఇట్లా రౌండ్గా ఉండకుండా స్మూత్గా కలుపుకోవాలి, మళ్ళీ బూందీ సరిగా రాదు.
ఇగో రాఖీ గడు.
ఉందా?
పెట్టేసి
ఏటైతే తీయటానికి వీలు.
అయితే
మనకు సరిపడేంత నూనె అయితే దీంట్లో పోసుకుందాం. ఇప్పుడైతే మనం నూనె కాగింది, బూందీ అయితే పోసుకుందాం. ఇంకా నూనె ఎంత వెడల్పు ఉంటే అంత వెడల్పుని పోసుకోవాలి, బూందీ తొందరగా అయిపోద్ది. తిప్పు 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 తీసేయండి. ఇది మరీ ఎర్రం కాకుండా మరీ పచ్చం కాకుండా ఒక రకంగా తీసుకోవాలి, మళ్ళీ కలర్ బాగోదు. ఇంకో గంట తీసుకోవాలి.
ఇంకో గంట ఇస్తాను. మంచినీళ్ళు
కడిగే తీసుకురా.
ఇప్పుడు
కడుగు.
తిప్పు. బూందీ అయితే అయిపోయింది. ఇంకా పాకం అయితే పట్టుకుందాం మనం. లాస్ట్ ఇదే బూందీ చేసుకోవటం. అవి చూపి పులుసు బాగానే. స్టవ్ ఆన్ చేసుకున్నాక ఫస్ట్ అయితే చక్కెర పోసుకుందాం. మీకు సరిపడినంత వేసుకోండి. షుగర్ ఉన్న పేషెంట్లు అయితే తీపి తింటే తొందరగా పోతారు. పాకంలోకి కొన్ని నీళ్ళు కలుపుకోవాలి. మరీ ఎక్కువ పోసుకుంటే పాకం ఎక్కువ అయిద్ది. ఇది మరి ఇది చక్కెర కర్రీ. పాకం అయితే ఇలా బాగా మసలనియ్యాలి, అప్పుడు టేస్ట్ బాగా వచ్చింది. కొంచెం పాకం అయితే పక్కకు తీసుకోండి, ఇదిగో ఇలాగా. ఎందుకంటే ఇది లడ్డూలు చేసేటప్పుడు పాకం ఒకవేళ ఫ్యాన్ గాలికి కానీ చల్లారినప్పుడు కానీ దాంట్లో పీల్చేసిద్ది. ఇది ఉంటే మళ్ళీ దాంట్లో పోసుకొని చేసుకోవచ్చు పాకంలో. దీంట్లో అయితే ఇంకా మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాం. ముందుగా అయితే ఫుడ్ కలరు వేసారు. తర్వాత నెయ్యి అయితే వేసుకుందాం. నెయ్యి ఆప్షన్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఆగా.
తర్వాత అయితే ఇలాచి వేసుకుందాం. యాలకులు దంచుకొని బాగా స్మెల్కి. తర్వాత ఇదిగో బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ దీంట్లోనే వేసేసుకోవాలి.
ఇదైతే అడుగంటకుండా బాగా కలుపుకోవాలి అన్నీ వేసినాక. తర్వాత ఇదిగో బూందీ అయితే దీంట్లోనే పోసేసుకున్నాం. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి స్టవ్ అయితే, హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మాడిపోయిద్ది అన్ని. పోసి కలుపుతూ ఉండాలి బాగా. ఫైనల్లీ అయితే ఇంకా దీన్ని దించేసుకొని లడ్డూలు అయితే చేసేసుకోవాలి. పాకం అయితే దీనికి అతుక్కుంది బాగా. ఎక్కువనే ఉండాలి పాకం, బూందీ తక్కువ ఉండాలి కొంచెం, పాకం ఎక్కువనే ఉండాలి. మిక్సీ పట్టింది అయితే దీంట్లో కలిపేసుకుందాం ఒకసారి. కలుపుకున్నాక పాకం అయితే పోయాలి కొంచెం. ఇదేమో పాకం, ఇదేమో నూనె. నూనె తడుపుకుంటా లడ్డు అయితే చేసుకోవాలి. చూడండి ఇప్పుడు మేము చేస్తాం. ఇదిగో లడ్డు అయితే ఎలా అయితే ఒత్తుకోవాలి రౌండ్గా. ఇందాక మిక్సీ పట్టిన పొడి ఎందుకంటే ఇదిగో ఇలా చుట్టూరు స్మూత్గా రావటానికి. ఇది ఉత్తిది అయితేనేమో మరీ గరుకులు గరుకులు ఉండిద్ది, ఇలా అయితే బాగుండిద్దని మిక్సీ పట్టాను కొంచెం.
మరి లడ్డు తినేవాళ్ళు అనుకుంటారు చూసి.
సో గాయస్ ఫైనల్లీ అయితే మేము లడ్డూలు అయితే చేసేసాము. మాకైతే ఈ విధంగా వచ్చాయి మేము చేసుకున్న ప్రకారం. మేము చేసినట్లే మీరు కూడా ఇవే సేమ్ మేము ఎలా చేసామో అలానే చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే నేను టేస్ట్ చేస్తాను చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్ ఉంది. ఇంకా ఇలాంటి వీడియోస్తో మేము ముందుకు మరెన్నో వీడియోస్ చేస్తూ చాలా వంటకాలు ఇంకా వేరే ఏ వీడియోస్ అయినా సరే చేస్తూ మేము ముందుకైతే వస్తాము. ఈ ఛానల్లో ఫస్ట్ టైం రావడం నేను ఇదే రోజు ఫస్ట్ అయితే లడ్డూలు అయితే చేసాము. ఇంకా ఎన్నో వంటలు చేస్తూ మేము ముందుకైతే వస్తాము. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.